Friends, welcome to my channel Sreeju's Notebook. Friends, ఈరోజు మనం మెథడాలజీలో ఫోర్త్ లెసన్ అయినటువంటి జీవశాస్త్ర బోధనా పద్ధతులు కౌశలాలు అనే లెసన్లో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు వారు చెప్పినటువంటి నిర్వచనాలను గురించి అయితే ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాము. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే పరిచయంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక మాట అంటారనమాట. అదేంటంటే, వ్యక్తి హృదయంలో జ్ఞానం మానవత్వాన్ని నిర్మించకపోతే విద్య యొక్క వృత్తిపరమైన, శాస్త్రపరమైన, సాంకేతికపరమైన విజయాలన్నీ నిరుపయోగమే. సో అర్థమవుతుందా? ఇక్కడ నేను ఒక వర్డ్ని అండర్లైన్ చేశాను అనమాట. వ్యక్తి హృదయంలో, ఈ యొక్క హృదయం అనే ఒక అంశాన్ని పట్టుకొని ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో ఈ యొక్క నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఈ మాట అన్నారనమాట. చూడండి, ఇక్కడ మనకు పేరులో ఉంది రాధాకృష్ణన్, ఓకేనా? రాధ యొక్క హృదయంలో ఎప్పుడూ కృష్ణుడు ఉంటాడనమాట, ఓకేనా? అట్లా గుర్తుపెట్టుకోండి. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి కోడేంటి? హృదయము. హృదయం అనే వర్డ్ని తీసుకొని మిగతా మాటలన్నీ వస్తాయన్నమాట. సో ఇది సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చెప్పారనమాట. ఓకే, మనకి బోధనకు సంబంధించి ఒక ముగ్గురు పర్సన్స్ ఒక మూడు నిర్వచనాలు అయితే చెప్పారు. ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం ఈ లెసన్కి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ చేసేటప్పుడు కూడా నేను ఈ యొక్క నిర్వచనాల్ని ఎలా గుర్తుపెట్టుకోవాలనేది చెప్పాను అనమాట. మళ్ళీ ఒకసారి ఇక్కడ చెప్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి హెచ్సి మోరిసన్ గారి నిర్వచనము. ఈయన బోధన అనేది ఎక్కువ పరిణతి చెందిన వ్యక్తికి తక్కువ పరిణతి చెందిన వ్యక్తికి మధ్య జరిగే పరస్పర చర్య. ఓకేనా? ఎక్కువ అంటే మోర్, తక్కువ అంటే లెస్. చూడండి, మోరిసన్ గారు మోర్ పరిణితి లెస్ పరిణితి అని చెప్పారనమాట. ఓకేనా? మోరిసన్ గారు మోర్ పరిణితి లెస్ పరిణితి అని చెప్పారు. ఓకే, సో అది కోడ్ వర్డ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇద్దరు లేదా అంతకన్నా ఎక్కువ మంది వ్యక్తుల మధ్య ముఖాముఖి సమావేశంలో ఒకరు పాల్గొన్న ఇతరులలో కొన్ని మార్పులను ప్రభావితం చేయడమే బోధన. ఈ యొక్క నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరంటే ఫిలిప్ డబ్ల్యూ జాక్సన్. సో మనం దీన్ని ఎలా గుర్తుపెట్టుకున్నాము? ఇక్కడ ప్రభావితం అనే వర్డ్ నేను అండర్లైన్ చేయడం జరిగింది. ఇక్కడ జాక్సన్ గారు, మైకేల్ జాక్సన్ గారు ఎంతో మందిని తన యొక్క నైపుణ్యంతో, కళతో ప్రభావితం చేశారనమాట. సో అట్లా గుర్తుపెట్టుకోండి, జాక్సన్ గారు ఏం చేశారు? మనల్ని ప్రభావితం చేశారు. ఓకేనా? నెక్స్ట్, సమాచారం ఇవ్వడం ద్వారా ఎవరైనా ఏదైనా నేర్చుకోవడంలో సహాయపడటమే బోధన. ఇది చెప్పింది ఎవరంటే ఆక్స్ఫర్డ్ లెర్నర్స్ డిక్షనరీ. చూడండి, మనం డిక్షనరీని ఎవరైనా చూసుకోవచ్చు, ఏదైనా నేర్చుకోవచ్చు. ఓకేనా? డిక్షనరీలో చూసుకొని ఎవరైనా ఏదైనా నేర్చుకోవచ్చు అనమాట. మళ్ళీ ఒకసారి చూడండి, మోరిసన్ గారు మోర్ పరిణితి లెస్ పరిణితి, జాక్సన్ గారు మనల్ని ప్రభావితం చేశారు. నెక్స్ట్ ఆక్స్ఫర్డ్ లెర్నర్స్ డిక్షనరీ చూసి ఎవరైనా ఏదైనా నేర్చుకోవచ్చు. సో ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్ డెఫినేషన్స్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ పాల్ హిట్స్ అనేటువంటి శాస్త్రవేత్త బోధనకు సంబంధించి రెండు ముఖ్యమైనటువంటి అంశాలని చెప్పడం జరిగిందనమాట. ఒకటి ఏంటంటే బోధన యొక్క ఉద్దేశం ఎవరైనా ఎంతో కొంత నేర్చుకోవాలనుకోవడం, బోధనలో వ్యక్తుల అనుభూతులు, అనుభవాలు, అవసరాలను పరిగణలోనికి తీసుకోవడం. సో నేను ఇక్కడ ఫస్ట్ దాంట్లో ఉద్దేశం అని, సెకండ్ దాంట్లో పరిగణలోనికి అనే వర్డ్స్ని అండర్లైన్ చేశాను అనమాట. దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవాలంటే చూడండి, పాల్ హిట్స్ గారు ఎవరి గురించి చెప్పారు? బోధన గురించే కదా రెండు ముఖ్యమైన అంశాలను చెప్పింది. సో ఈజీగా గుర్తుపెట్టుకోవడం ఎలాగో చూడండి. ఈ బోధన యొక్క ఉద్దేశం ఏంటంటే పాలు తాగిన వారిని మాత్రమే పరిగణలోనికి తీసుకోవడం.
ఓకేనా, అర్థమవుతుందా? బోధన యొక్క ఉద్దేశం ఏంటంటే పాలు తాగిన వాళ్ళని మాత్రమే పరిగణలోనికి తీసుకోవడం. సో ఇప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఎట్లా పాల్ హిట్స్ గారు దేని గురించి చెప్పారు అంశాలు అంటే బోధన గురించి చెప్పారు. ఏం చెప్పారు అంటే ఉద్దేశము పరిగణలోనికి తీసుకోవడం అనే వర్డ్స్ అనేటువంటివి ఉంటే అది పాల్ హిట్స్ గారు చెప్పినటువంటి అంశాలుగా మనం లెక్కించవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనం జెరోమ్ బ్రూనర్ యొక్క బోధనా సిద్ధాంతం ప్రకారం మనకి బోధనా ఉద్దేశం విద్యార్థిని ఒక చిన్న సజీవ గ్రంథాలయంలా తయారు చేయడం కాకుండా అతను గణిత శాస్త్రజ్ఞుల ఆలోచన చేయగలగడం, చరిత్రకారునిలాగా విషయాలను పరిగణించడం, సో జ్ఞాన సముపార్జన ప్రక్రియలో పాల్గొనేటట్లు చేయడం. సో ఇట్లా ఒక నిర్వచనాన్ని అంటే ఒక తన యొక్క ఉద్దేశాన్ని అయితే చెప్పారనమాట. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో చూడండి. నేను ఇక్కడ అండర్లైన్ చేసిన మూడు వర్డ్స్ ఏంటంటే గ్రంథాలయము, గణిత శాస్త్రజ్ఞుడు, చరిత్రకారుడు అనమాట. సో మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే జెరోమ్ బ్రూనర్ని బ్రూస్లీ చేద్దాం. ఓకేనా? బ్రూస్లీ గారు గ్రంథాలయంలో ఉన్నటువంటి చరిత్ర పుస్తకాలన్నింటినీ కూడా లెక్కబెడుతున్నారు అనమాట. అర్థమవుతుందా? బ్రూస్లీ గారు ఏం చేస్తున్నారంటే గ్రంథాలయంలో కొన్ని బుక్స్ ఉంటాయి కదా ఎక్కువ హిస్టరీకి సంబంధించింది. సో గ్రంథాలయంలో ఉన్నటువంటి చరిత్ర పుస్తకాలని లెక్కగడుతున్నారు. లెక్కగట్టడం అంటే ఒక గణిత శాస్త్రం. ఓకేనా? అట్లా గుర్తుపెట్టుకోండి. లెక్కలన్నా గణితం అన్నా ఒకటే కాబట్టి. సో మనం ఎలా గుర్తుపెట్టుకున్నాం అనేది ఎవరు అడగరు, మనకి బిట్టు గుర్తుందా లేదా అనేటువంటిదే ఇంపార్టెంట్ అనమాట. ఓకే, అలాగే ఇదే లెసన్లో మనకి మైక్రో టీచింగ్కి సంబంధించి ఒక 3 నిర్వచనాలు అయితే ఉంటాయి అన్నమాట. చూడండి, ఇవి కూడా నేను ఆల్రెడీ మన వీడియోస్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ చేసేటప్పుడు చెప్పడం జరిగింది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. ఫస్ట్ డెఫినేషన్ వచ్చేసి ఎవరిచ్చారంటే బీకే పసి అండ్ ఎంఎస్ లలిత అనేటువంటి ఇద్దరు శాస్త్రవేత్తలు ఇవ్వడం జరిగిందనమాట. సో ఒకసారి మీరు ఈ యొక్క నిర్వచనాన్ని చదువుకోండి, ఎందుకంటే వీడియో లెంత్ అవ్వకుండా ఉండటం కోసమని నేను దీన్ని చదవట్లేదు. సో మనం ఇక్కడ అండర్లైన్ చేసిన వర్డ్స్ని గుర్తుపెట్టుకోండి. శిక్షణా సాంకేతిక విధానము తక్కువ తక్కువ అని నేను అండర్లైన్ చేయడం జరిగిందనమాట. ఓకేనా? సో మరి దీని యొక్క కోడ్ వర్డ్ ఏంటి, ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే లలిత అనే పసిపాపకి తక్కువ సమయంలో శిక్షణని ఇవ్వాలి, లేదంటే తక్కువ శిక్షణను ఇవ్వాలి. పసిపిల్లలకి ఏం చేస్తాం మనం, ట్రైనింగ్ అనేటువంటిది, ట్రైనింగ్ కానీ లేదంటే స్కూల్లో కానీ వాళ్ళకి ఎక్కువగా మనం ఏమి హోంవర్క్స్ కానీ అలా ఇవ్వమన్నమాట. చిన్నపిల్లలు కాబట్టి తక్కువ తక్కువగా ఇస్తూ ఉంటామన్నమాట. సో లలిత అనేటువంటి పసిపాపకి తక్కువ సమయంలోనే శిక్షణ ఇచ్చారు, లేదంటే తక్కువ శిక్షణను మాత్రమే ఇచ్చారు. సో అట్లా గుర్తుపెట్టుకోండి దీన్ని. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి తరగతి పరిమాణంలోనూ తరగతి కాలంలో తగ్గించబడిన బోధనా వ్యూహమే సూక్ష్మ బోధన. దీన్ని ఎవరు చెప్పారు? DW Allen. So micro teaching గురించి ఎక్కువగా ఫేమస్ అయినటువంటి శాస్త్రవేత్త అనమాట. ఎలెన్ని ఎలక చేద్దాం, ఎలుక ర్యాట్ అనమాట. ఎలుక ఎక్కడుంది? తరగతి గదిలో ఉందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఈ నిర్వచనంలో చూసుకున్నట్లయితే నేను ఒక రెండు వర్డ్స్ని అండర్లైన్ చేయడం జరిగిందనమాట. చూడండి, ఏంటంటే నూతనంగా బోధనలో, నెక్స్ట్ వచ్చేసి బోధనా సాధనమే. సో ఇది వచ్చేసి ఎవరిచ్చారంటే David B Young. Young అంటే ఏంటి? యువత అనమాట. యంగ్ పీపుల్స్ అంటే టీచింగ్ ఫీల్డ్లోకి వచ్చినటువంటి యంగ్ పీపుల్స్ ఎప్పుడు కూడా నూతన బోధనా పద్ధతుల్ని అవలంబించాలి. ఓకేనా? అట్లా గుర్తుపెట్టుకోండి. నూతన బోధనా పద్ధతుల్ని అవలంబించి వాళ్ళ యొక్క బోధనా సాధనంగా సూక్ష్మ బోధనని పెట్టుకోవాలి. యంగ్ పీపుల్ అంతా కూడా నూతనంగా బోధనలో అడుగుపెట్టేవారే. ఓకేనా? వాళ్ళ యొక్క బోధనా సాధనం ఏంటంటే సూక్ష్మ బోధన. యంగ్ పీపుల్ నూతనంగా బోధనలో అడుగుపెట్టారు, వాళ్ళ యొక్క బోధనా సాధనము సూక్ష్మ బోధన. సో ఇట్లా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? లలిత అనే పసిపాపకి తక్కువ సమయంలో తక్కువ శిక్షణను మాత్రమే ఇవ్వాలి. ఓకేనా? మరి తరగతి గదిలో ఏముందంటే ఎలుకుందనమాట. నెక్స్ట్ యంగ్ పీపుల్స్ అందరూ కూడా నూతనంగా బోధనలో అడుగు పెడుతున్నారు, వాళ్ళ యొక్క బోధనా సాధనం వచ్చేసి సూక్ష్మ బోధన. సో ఇలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే నేను సూక్ష్మ బోధనలోని సోపానాలకు సంబంధించి కూడా ఒక కోడ్ని ఇవ్వడం జరిగింది. సో అదేంటంటే ఊప్స్ డిపి ఏపీఎఫ్. ఇది ఆల్రెడీ నేను మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్లో చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి. మనకి సూక్ష్మ బోధనలో మొత్తం 11 సోపానాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ యొక్క కోడ్ అనేటువంటిది 8 సోపానాలను గుర్తుంచుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్ సోపానాలు వచ్చేసి పునః పథక రచన, పునఃబోధన, పునః పరిపుష్టి అనేటువంటిది మనకి ఆటోమేటిక్గా గుర్తుంటాయి అన్నమాట. ఓకేనా? ఒకవేళ ఎవరైనా ఆ వీడియో చూడకపోయిన వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఈ ఊప్స్ డిపి ఏపీఎఫ్ అనేటువంటిది వీటి యొక్క ఇంగ్లీష్ వర్డ్స్కి సంబంధించిన కోడ్స్ అనమాట. ఈ కోడ్స్ ఉన్న వీడియో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి రిఫర్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో మనం చూసుకున్నట్లయితే ఒక శాస్త్రవేత్త వస్తారనమాట. వాళ్ళే మేరీ సెల్బర్గ్ అనమాట. ఈవిడ ఏం చేసిందంటే ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో ఉపాధ్యాయుడు సాధారణంగా చేసే పొరపాట్లను గురించి అయితే చెప్పడం జరిగిందనమాట. చూడండి, మనల్ని అడగొచ్చు, ఉపన్యాస ప్రదర్శన పద్ధతిలో ఉపాధ్యాయులు సాధారణంగా చేసే పొరపాట్లను ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త అని కూడా మనకి ఇవ్వచ్చు అనమాట. అట్లా అడిగే అవకాశం కూడా ఉంది. చూడండి, మరి దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు? మేరీ సెల్బర్గ్, మేరీలో ఎం ఉంది కదా, ఎం ఫర్ మిస్టేక్స్, అట్లా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సెల్బర్గ్లో ఎస్ ఉంది కదా, ఎస్ ఫర్ 7. ఎన్ని పొరపాట్లను కనిపెట్టిందంటే 7 పొరపాట్లను కనిపెట్టింది. మేరీ సెల్బర్గ్ 7 మిస్టేక్స్ని కనిపెట్టారు. ఓకేనా? చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఇట్లా. మరి ఈవిడ ఎంతమంది మీద అధ్యయనం చేసిందంటే 36 మంది ఉపాధ్యాయ విద్యార్థుల యొక్క ప్రదర్శనలని అధ్యయనం చేసింది. అలాగే ఈవిడ రాసినటువంటి ఒక చిన్న వ్యాసం ఉంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. A plan for developing a better technique in giving science demonstration అనే వ్యాసం కూడా ఆవిడే ఇచ్చిందనమాట, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ప్రయోగశాల పద్ధతిలో మనకి ఒక సైంటిస్ట్ వస్తారనమాట, వాళ్ళే రాబర్ట్ ట్రావెన్స్. ఈ యొక్క రాబర్ట్ ట్రావెర్స్ అనేటువంటి శాస్త్రవేత్త ఒక అంశాన్ని గురించి అయితే రీసెర్చ్ చేయడం జరిగిందనమాట. అదేంటంటే second hand book of research on teaching అనే ఒక బుక్ని రాస్తారనమాట. సో మరి ఈ బుక్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? మనకి సైంటిస్టులు వాళ్ళు రాసినటువంటి బుక్స్ అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. అవి కూడా బిట్స్గా అడిగేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. సో మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకుందామంటే, రాబర్ట్ అనేటువంటి వ్యక్తి ట్రావెల్ చేస్తూ సెకండ్ హ్యాండ్ బుక్స్ని అమ్ముతూ ఉంటాడు. ఓకేనా, అర్థమవుతుందా? రాబర్ట్ అనేటువంటి పర్సన్ ట్రావెల్ చేస్తూ సెకండ్ హ్యాండ్ బుక్స్ అనేటువంటివి అమ్ముతూ ఉంటాడు. లేదంటే మరోలాగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు, రాబర్ట్ అనేటువంటి వ్యక్తి ట్రావెల్ చేస్తూ సెకండ్ హ్యాండ్ బుక్స్ మీద రీసెర్చ్ చేశాడు. సో అట్లా కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. రాబర్ట్ అనే వ్యక్తి ట్రావెల్ చేస్తూ సెకండ్ హ్యాండ్ బుక్స్ అమ్మాడు, లేదా రాబర్ట్ అనే వ్యక్తి ట్రావెల్ చేస్తూ సెకండ్ హ్యాండ్ బుక్స్ మీద రీసెర్చ్ చేశాడు. అట్లా అయినా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఇంకా చాలా ఉన్నాయన్నమాట ఈ యొక్క లెసన్లో. సైంటిస్టులు ఉన్నారు, ఈ యొక్క ఉపన్యాస పద్ధతులకు సంబంధించినటువంటి సైంటిస్టులు ఉన్నారు, ఆగమన పద్ధతికి ఉన్నారు, ప్రాజెక్ట్ పద్ధతికి సంబంధించినటువంటి డెఫినేషన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పార్ట్ 2గా చేస్తాను. సో ఇది ఈరోజు వీడియో.